కృత్రిమ మేధ సాంకేతికత శరవేగంగా మారుతున్న ఈ యుగంలో దాన్ని స్వీకరించడంలో నిర్లక్ష్యం చేస్తే భారత్కు ఎలాంటి ముప్పు పొంచి ఉంది? మరి దీనిపై నీతి ఆయోగ్ ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది? రెండు వేల ముప్పై ఒకటి నాటికి IT, BPO రంగాల్లో ఉద్యోగాల పరిస్థితి ఎలా ఉంటుంది? అయితే సరైన నైపుణ్యాలతో ఏఐని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు స్థిరంగా ఉంటుందా? నీతి ఆయోగ్ నివేదిక ఏం చెబుతోంది? దేశం ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కృత్రిమ మేధ సాంకేతికతను స్వీకరించడంలో నిర్లక్ష్యం చేస్తే రెండు వేల ముప్పై ఒకటి నాటికి దేశంలో IT, BPO రంగాల్లో కనీసం ఇరవై లక్షల ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉందని నీతి ఆయోగ్ హెచ్చరించింది. అయితే ఏఐకి అనుగుణంగా మానవ వనరుల నైపుణ్యాలను పెంచుకుంటే నలభై లక్షలకు పైగా కొత్త ఉద్యోగ అవకాశాలు సృష్టించవచ్చని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం శుక్రవారం విడుదల చేసిన Road Map for Job Creation in the A I Economy నివేదిక వెల్లడించింది. కృత్రిమ మేధ ఏ రూపంలో వచ్చినా అది ఉద్యోగాలను కోల్పోయేలా చేయవచ్చు. కానీ ఏఐ నైపుణ్యాలను నేర్చుకుంటే ఉద్యోగాలు కాపాడుకోవడమే కాక కొత్త అవకాశాలు సృష్టించవచ్చని నివేదిక స్పష్టం చేసింది. I T, B P O, application development, maintenance, infrastructure, finance, accounting, customer service, payrolls వంటి రంగాలు ఏఐ వల్ల ఎక్కువగా ప్రభావితమవుతాయి. రెండు వేల ఇరవై మూడులో టెక్నికల్ సర్వీసెస్ రంగంలో ఎనభై లక్షల ఉద్యోగాలు ఉండగా రెండు వేల ముప్పై ఒకటి నాటికి అవి అరవై లక్షలకు తగ్గవచ్చు. కస్టమర్ సేవల రంగంలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు పద్దెనిమిది లక్షలకు పడిపోవచ్చని నివేదిక అంచనా వేసింది. ఈ ముప్పును తప్పించుకోవాలంటే కంప్యూటర్ సైన్స్ విద్యలోని లోపాలను సరిదిద్ది ఏఐ నిపుణులను పెంచుకోవాలి. సాంకేతిక రంగంలో హైపర్ స్పెషలైజేషన్ సాధిస్తే కొత్త ఉద్యోగాలు సృష్టించవచ్చు. ఇండియా ఏఐ టాలెంట్ మిషన్ ఏర్పాటు చేసి ఎంటర్ప్రైజ్ ఫ్రాంటియర్ ఏఐ నైపుణ్యాలను పెంపొందించాలి. ప్రభుత్వం, పరిశ్రమ, విద్యా వ్యవస్థ కలిసి మారుతున్న డిమాండ్కు తగ్గట్టు మానవ వనరులను సిద్ధం చేయాలి. పాఠశాల నుంచి విశ్వవిద్యాలయం వరకు ఏఐని విద్యలో అంతర్భాగం చేయాలి. ప్రపంచవ్యాప్త ఏఐ టాలెంట్ను ఆకర్షించి India open source A I commons వ్యవస్థ ఏర్పాటు చేయాలని నివేదిక సూచించింది. Bureau report, Doordarshan news.